హాయ్ ఫ్రెండ్స్, దేవుడి దగ్గర సామానం తోమడానికి ఉదయాన్నే టైం సరిపోదు కదండి. అలాంటప్పుడు నీటిలో ముంచితే చాలండి, తళతళ మెరిసిపోతాయండి. చూస్తున్నారు కదా, నేనైతే అప్పుడే కొద్ది రోజుల నుంచి అయితే ఇంక తోమట్లేదండి, కడిగేసి తీసేస్తున్నాను. చూడండి ఎలా అయిపోయినాయో. ఈరోజు అయితే కనుక స్టవ్ వెలిగించి బాండి పెట్టి దీంట్లో అయితే వాటర్ వేసానండి. వాటర్ వేసాక కొద్దిగా చింతపండు, ఉప్పు అండి, ఇంకేం అవసరం లేదండి. అవి మునగడానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ సామానాలన్నీ కూడా దేవుడి దగ్గర సామానం వేసేసుకుందామండి. మునగడానికి సరిపడా వాటర్ వేసుకుంటే చాలండి. రుద్ది రుద్ది చేత్తో రుద్దాల్సిన పని కట్ట ఏముండదండి. ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఈ లోపు దేవుడి దగ్గర క్లీన్ చేసేసుకోవచ్చండి. టైం అయితే చాలా సేవ్ అవుతుంది. మధ్యలో అయితే ఒకసారి మధ్యలో అయితే ఈ వాటర్ తీసి మిగతా సామాను మునగలేని వాటి మీద అయితే వేసానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, వాటర్లో వేయకముందు వేసిన తర్వాత ఎంత డిఫరెన్స్ ఉందో. మీరు అంతగా ఇంకా మురుకుంది అనుకుంటే కనుక దీంట్లో వేసిన చింతపండు వేస్ట్ కాకుండా మరలా ఒకసారి దీంతో కావాలంటే క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే అసలు ఎక్కడ మురుకు లేదండి, జస్ట్ వీడియో కోసమని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, నీటిలో ముంచితే సరిపోతుందండి. అంతగా మీకు ఇంకా బాగుండాలి అనుకుంటే ఈ చింతపండు పెట్టుకుని క్లీన్ చేసుకోవచ్చండి. చుట్టూ ఎక్కడైనా ఉండిపోతే కనుక. ఎక్కడైతే మురికైతే లేదండి, మొత్తం వదిలిపోయిందండి. 15 రోజులకు ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నా సరిపోతుందండి. ఇంకా వాటర్తో కడిగేసి తీసేసుకుందామండి, నార్మల్ వాటర్తో. ప్రతిరోజు రుద్ది రుద్ది కడగాలంటే అక్కడే టైం అంతా గడిచిపోతుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా 15 రోజులకు ఒకసారి వాటర్లో చింతపండు, ఉప్పు, వేడి నీళ్ళు అంతే కదండి, అలా ముంచి తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ చివర్లో ఎక్కడన్నా వదలలేదంటే అప్పుడు దాంట్లో వేసుకున్న చింతపండుతో ఒకసారి అంతా అంతా ఒకసారి రుద్దుకుని వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదండి ఎంత మురుకు పట్టేసి ఉన్నాయో. అటువంటిది వాటర్లో ముంచితే చాలండి. చూసారు కదండి, ఏమీ తోమాల్సిన పని లేదు. ఎంత సింపుల్గా ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. రాగి, ఇత్తడి ఏదన్నా సరే అండి, చింతపండు, ఉప్పు మరిగించిన వాటర్లో వేస్తే చాలండి. చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయినాయో. రోజు రుద్ది రుద్ది కడగాలంటే అక్కడే టైం అంతా సరిపోతుందండి. ఈ విధంగా 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసేసుకున్న మిగతా రోజులు నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నా సరిపోతుందండి.
చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయినాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.